నమస్తే ఫ్రెండ్స్, మన ఏపీలో ఒక నెల నుంచి ఒక విషయం విపరీతంగా వైరల్ అవుతుంది. ఆ విషయం ఏంటంటే, ఏపీలో ఎలక్షన్లు సక్రమంగా జరగలేదని, ఎలక్షన్ కమిషన్ వారు ఎలక్షన్లో చీటింగ్ చేశారని, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదని, ఇలా రకరకాల విషయాలు వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియా సాక్షిగా. అయితే ఈ ఎవరు క్రియేట్ చేశారు? ఇవి నిజమా అబద్ధమా, లేకపోతే ఊహాగానాలా? అసలు వీటి వెనుకున్న రహస్యం ఏంటి? వీటిలన్నిటి గురించి మీకు నేను చెప్పే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే. ఇక మీటర్లోకి వద్దాం. దీనికి అసలు ఇవన్నీ ఎవరు తీశారు బయటికి? దానికి ఒక సంస్థ ఉంది, ఓట్ ఫర్ డెమోక్రసీ. అది ఒక సంస్థ, సొంత ఒక ఆర్గనైజేషన్, స్వచ్ఛంద ఆర్గనైజేషన్. వాళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు నుంచి కాదు, వాళ్ళు మన ఎలక్షన్లో టీడీపీ కూటమి గెలిచిన దగ్గర నుంచి కూడా సుప్రీంకోర్టులో వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. ఇందుకు వాళ్ళు ఒక నాలుగు పాయింట్లని రైజ్ చేశారు. నాలుగు పాయింట్లు ఏంటంటే, మనం ఓట్లు వేస్తాం కదా, వేసిన తర్వాత వీవీప్యాట్స్ కిందకు వచ్చేస్తాయి. అంటే మనం ఎవరికి ఓటు వేసామో అది అలా బయటకు వచ్చి బుట్టలో పడిపోద్ది. ఆ వీవీప్యాట్స్ని నలభై ఐదు రోజుల వరకు కూడా ఉంచాలంట. ఎందుకు? ఓడిపోయిన వ్యక్తి వచ్చి నాకు మళ్ళీ రీకౌంటింగ్ చేయండి అంటే అవి చూపించాలి, అందుకే అవి ఉంచాలి. ఎవరికి ఓటేశారో అందులో ఉండిద్ది కాబట్టి, ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి, ఎన్ని ఓట్లు, ఇలా అనమాట. కానీ పది రోజుల్లోనే మన ఎలక్షన్ కమిషన్ వారు వాటిల్ని కాల్చి బూడ్చి బుగ్గు చేశారు. ఇలా ఎందుకు చేశారు అని ఓట్ ఫర్ డెమోక్రసీ అని ఒక సంస్థ సుప్రీంకోర్టులో కేసేసింది ఎలక్షన్ కమిషనర్కి వ్యతిరేకంగా. ఒకటి. రెండోది, ఎలక్షన్ కమిషనర్ వారు ఏం చేశారంటే, వాళ్ళు ఒక పది రోజుల్లోనే మనకి డిక్లేర్ అయిపోయిన తర్వాత ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు డిక్లేర్ అయిపోయిన తర్వాత ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది ఒక నలభై ఐదు రోజుల ముందే వాళ్ళ వెబ్సైట్లో పెట్టుకోవాలంట అవన్నీ. అప్పుడు ఆ అభ్యర్థి, ఓడిపోయిన అభ్యర్థి చూసుకొని, అయ్యో నాకు ఇన్ని ఓట్లు వచ్చాయా, లేదు లేదు నాకు ఇన్ని రావు, ఎక్కువ వస్తాయి అని అతను సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడానికి ఛాన్స్ ఉండిద్ది. మరి మనోళ్ళు ఏం చేశారు, ఎలక్షన్ కమిషన్ వారు నూట పదిహేను రోజుల తర్వాత అవి నెట్లో పెట్టారంట. అలా ఎందుకు పెట్టారు అనేది రెండో క్వశ్చన్, సుప్రీంకోర్టులో కేసు వేశారు. మూడోది, ఆరు గంటలకి ఎలక్షన్ జరిగిన రోజు ఆరు గంటలకే ఎలక్షన్ కమిషన్ వారు అరవై ఐదు శాతం ఓట్లు పడ్డాయని చెప్పిందంట. బాగానే ఉంది. మరి తెల్లారి పొద్దున్నే ఆరు గంటల నుంచి ఏడు గంటల సాయంత్రం అప్పుడు పదిహేను శాతం ఓట్లు పెరిగాయి అని చెప్పిందంట. ఎక్కడన్నా అసలుకే ఆరు గంటల నుంచి ఏడు ఏడు గంటల మధ్య అన్ని శాతం ఓట్లు పెరుగుతాయా? పెరగవు అని ఓటు ఫర్ డెమోక్రసీ అనే సంస్థ సుప్రీంకోర్టులో కేసు వేసింది. దాన్ని మనకు సమాధానం చెప్పమని. మూడు. నాలుగోది ఏంటంటే, నాలుగోది అసలుది ఉంది. ఏంటి అసలుది? పోలైన ఓట్లు ఎనభై ఓట్లు అనుకోండి, వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే ఎనభై, ఈ నియోజకవర్గంలో ఎనభై శాతం ఓట్లు పోలయ్యాయి, మంచిది. కానీ అక్కడ కౌంటింగ్ చేసేటప్పటికి నూట ముప్పై ఓట్లు వచ్చాయంట. ఇది ఎలా సాధ్యం అని కోర్టులో కేసేసింది. అంటే ఓవరాల్గా ఏపీలో అలాగా యాభై మూడు లక్షల శాతం ఓట్లు పోలు కాకుండా కౌంటింగ్ చేశారు. నాలుగు దారుణాలు జరిగినాయి ఏపీ ఎలక్షన్లో. దారుణాల మీద దారుణాలు జరిగినాయి, అన్యాయం జరిగింది, మోసం జరిగింది. వీటికి మాకు ఎలక్షన్ కమిషన్ వారు సమాధానం చెప్పాలి అని కోర్టులు కేసేశారు. ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ వారు ఏమీ చెప్పాల. ఒకవేళ ఈ చెప్పినవన్నీ అబద్ధాలుగానైతే ఎలక్షన్ కమిషన్ వారికి కూడా ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ మీద కేసేసే అధికారం ఉండిద్ది. మరి ఎందుకు చేయలేదు తెలియదు. అందుకని సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. ఏమయ్యా ఏం చేస్తున్నావు, బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, ఆ లెక్కలేటి అయ్యేటి, నీ ఇష్టం వచ్చినట్టు రూల్స్ మార్చేసుకుంటావా, నాకు వెంటనే వీటి విషయం తేలాలి అని చెప్పింది. అది అన్నమాట. దాన్ని బేస్ చేసుకుని మన ఏపీలో మోసం జరిగింది, ఏపీలో అంతా గందరగోళం, మళ్ళీ ఎలక్షన్లు పెడతారు, చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు అన్ని విపరీతంగా వైరల్ అవుతున్నాయి. సరే, ఏది జరిగిందో జరిగిందో మనకు తెలియదు. నేను మాత్రం ఒకటి బలంగా చెప్పాలనుకుంటున్నా, అమెరికా లాంటి డెవలప్డ్ కంట్రీస్లో కూడా ఈవీఎంలు లేవు. వాటిల్లో మోసం జరిగిద్దని వాళ్ళు భావించి ఈవీఎంలని పెట్టట్లేదు. ఒకటి, బ్యాలెట్ బాక్సులు పెట్టుకుంటున్నారు. రెండు, మనం కూడా ఈవీఎంలు తీసేసి బ్యాలెట్ బాక్సులను పెట్టుకుందామండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచినా, రేపు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినా ఏదో మోసం జరిగిద్ది కదా. అలాంటప్పుడు మోసం జరగడానికి ఛాన్స్ ఉన్న ఈవీఎంలు మనకొద్దు, బ్యాలెట్ బాక్సులు ముద్దు అని ప్రజలందరూ కూడా ఒకే గొంతై చెప్పండి. అలా చెబితే తప్ప మనకి ఈ బ్యాలెట్ బాక్సులు రావు, ప్రజాస్వామ్యం మనం కాపాడలేము. లాస్ట్కి ఒకటి చెబుతానబ్బా, ఒక వ్యక్తిని చంపితే పెద్ద నేరం. అలాంటిది ఈవీఎంల ద్వారా ఒక ప్రజాస్వామ్యానికి గొంతుగా నిలిచే మెజార్టీ ప్రజల గొంతు నొక్కి చంపేయటం కరెక్టా? ఈవీఎంలు ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నాయి. అలాంటప్పుడు ఈవీఎంలు మనకొద్దు. నమస్కారం. బ్యాలెట్ బాక్సులు పెడదామండి. జై ప్రజాస్వామ్యం.